హాయ్ అండి, welcome to nineties food. ఈరోజు రెసిపీ వచ్చి చుక్కకూర పచ్చడి. గోంగూర అలా తినని వారికి ఈ పచ్చడి గోంగూర పచ్చడి తిన్నట్టుగానే ఉంటుంది. అలాగే ఈ పచ్చడి చేయడానికి రోలు కానీ మిక్సీ కానీ ఏమీ వాడకుండానే చేస్తున్నాం. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని మన కారానికి తగినంత పచ్చిమిర్చి శుభ్రం కడిగి వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత రెండు స్పూన్లు ఆయిల్ వేసి రెండు నిమిషాల పాటు మిరపకాయల్ని నూనెలో వేయించాలి. ఇలా వేయించిన వాటిలో ముందుగా నాలుగు టమాటాలు తీసుకొని నాలుగు ముక్కలుగా కట్ చేయాలి. ఇలా కట్ చేసిన టమాటా ముక్కల్ని ముందుగా నూనెలో వేసి ఉన్న పచ్చిమిర్చిలో వేయాలి. ఇలా వేసి ఒక రెండు నిమిషాల పాటు ఆ టమాటాలు పచ్చిమిర్చి ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చుక్కకూరని ఈ టమాటా పచ్చిమిర్చిలో వేయాలి. చుక్కకూర తినడం వల్ల ఇందులో విటమిన్ ఈ ఉండడం వల్ల కంటి చూపును మెరుగుపరుస్తుంది, ఎముకలు బలాన్ని ఇస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరచడానికి బాగా పనిచేస్తుంది. ఇలా మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలి. ఇందులో మనకి నీళ్ళు వేయాల్సిన అవసరం ఏమీ ఉండదు. అలాగే మన గోంగూర ఎలా ఉడుకుతుందో అలాగనే మెత్తగా ఉడికిపోతుంది. ఇది కట్ చేయాలి అలా ఏమి ఉండదు, డైరెక్ట్గా కడిగి వేసేయచ్చు. ఇప్పుడు చూస్తారు కదా ఎంత నీరు వచ్చినాయో. ఇప్పుడు అర స్పూను జీలకర్ర వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పు వేయాలి. ఇలా వేసి స్టవ్ మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు మనము రోలు మిక్సీ వాడకుండా ఎలా చేయాలని చెప్పాను కదా. పప్పు గుత్తి ఉంటుంది కదా, మనం పప్పు మ్యాష్ చేసేది, అలాంటిది తీసుకొని ఇలా మనం పప్పు రుబ్బినట్టే రుబ్బాలి. మనం పప్పు ఎలా అయితే మెత్తగా మ్యాష్ చేస్తామో అలాగా మ్యాష్ చేయొచ్చు. ఇందులో కావాలంటే ఉల్లిపాయ వెల్లుల్లి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను ఇక్కడ అవి వాడట్లేదు. పులుపు చుక్కకూర పులుపుగానే ఉంటుంది కాబట్టి ఇందులో పులుపు ఏమీ వేయాల్సిన అవసరం ఏమీ లేదు. టమాటా చుక్కకూర పులుపే సరిపోతుంది. ఇక్కడ నాకు ఉప్పు సరిపోలేదు కాబట్టి ఉప్పు వేసాను. ఇప్పుడు పోపు పెడదాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు రెండు స్పూన్లు వేయాలి. పోపు దినుసులు వేగిన తర్వాత రెండు ఎండుమిర్చి తుంపి వేయాలి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు వేసి వేయించి ముందుగా తయారు చేసి పట్టుకున్న చుక్కకూర పచ్చడి ఆ పోపులో వేసి పోపు అంతా కలిసేంత వరకు కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవడం. అంతేనండి, వేడి వేడి చుక్కకూర పచ్చడి రెడీ. ఇది వేడి వేడి అన్నంలోకైనా బాగుంటుంది, అలాగే దోశలోకైనా బాగుంటుంది. ఇది గోంగూర తినలేని వారికి గోంగూర తిన్న ఫీలింగే వస్తుంది. కాబట్టి ఒకసారి ట్రై చేయండి. ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.